ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. జై మారెమ్మ. ఎందుకంటే ఇంకా మారెమ్మ గురించి చెప్పడానికి ఉంది కదండి మనకి. మీకు నిన్న చెప్పాను కదండి, మా గురుగారు చాలా పాటలు రాశారండి అమ్మవారి మీద అని చెప్పి. నిజంగా ఆవిడకి భక్తి ఎంత జీర్ణించుకోకపోతే పాటలు రాయగలమండి చెప్పండి. అంటే కవులు వాళ్ళు రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి, నేను కాదనలేదు. కానీ భక్తి పారవశంతో అమ్మని తలుచుకుంటూ కీర్తించుకుంటూ పాటలు రాయాలని ఆలోచన భావం అసలు ఎన్ రావడమే అద్భుతం అండి. మళ్ళీ రాసి అవి ఎంత మే అర్థాలున్న పాటలు అండి. నేను మీకు మా గురువుగారు రాసిన పాట మీకు ఒక పాట పాడతానండి. మా గురువుగారు అంత బాగా పాడలేను కానీ ప్రయత్నం చేస్తానండి. లోపాలు తప్పులు ఉంటే నన్ను మన్నించాలి మీ అందరూ కూడా. ఎందుకంటే అండి ఎంత అర్థమైన పాటలు రాశారంటే ఎలా వేడుకోవాలి అమ్మవారిని అని చెప్పి రాశారండి ఈ పాటలు. అంటే చాలా ఎప్పుడైనా ఏం చెప్పేవారంటండి, ఎన్ని స్తుతులు చేసినా ఎన్ని స్తోత్రాలు చేసినా అమ్మ ఒక పాట గానం అంటే స్వామికైనా అమ్మకైనా ఎక్కడ గానం జరుగుతుందో ఎక్కడ పాటలు పాడతారో అక్కడ స్వామి అయినా అమ్మైనా నిజంగా ఎంతో ఇష్టమటమ్మ గాన సేవ అంటారండి మా అనేవారండి మా గురువుగారు. ఒక్క పాటైనా పాడాలమ్మా మనం ఎన్ని చదివినా సరే అని చెప్పేవారండి. అలా ప్రతీది కూడా పాట ఉండాలండి వారండి, గాన సేవ ఉండాలని వారండి. మీకు కొన్ని అమ్మవారిని అందాన్ని వర్ణించుతూ పాడారండి, రాశారండి మా గురువుగారు. మీకు పాడి నేను వినిపిస్తానండి. బంగారు బొమ్మ మారెమ్మ మా పూజలందుకోవమ్మ, బంగారు బొమ్మ మారెమ్మ మా పూజలందుకోవమ్మ, నీ పూజలన్నీ చేసేము నీ మహిమలన్నీ కన్నాము, నీ పూజలన్నీ చేసేము నీ మహిమలన్నీ కన్నాము, బంగారు బొమ్మ మారెమ్మ మా పూజలందుకోవమ్మా.
సీలేరు మారి మాత మా ఇంటి దైవమమ్మా, కష్టాల కడలి నుండి మమ్ము కాపాడినావు అమ్మా. సీలేరు మారి మాత మా ఇంటి దైవమమ్మా, కష్టాల కడల నుండి మమ్ము కాపాడినావు అమ్మా. ఏ పూర్వ పుణ్య ఫలమో, ఏ పుణ్య పూజ ఫలమో, ఏ పూర్వ పుణ్య ఫలమో, ఏ పుణ్య పూజ ఫలమో, బంగారు బొమ్మ మారెమ్మ మా పూజలందుకోవమ్మా. పసుపు కుంకుమ తోడా భక్తితో పూజ చేసి పాలు గ్రుడ్లను తెచ్చి ప్రేమతో పుట్ట నింపి, పసుపు కుంకుమ తోడా భక్తితో పూజ చేసి పాలు గ్రుడ్లను తెచ్చి ప్రేమతో పుట్ట నింపి చలిమిడి పానకముతో నీ ముంగిట నిలచినాము. చలిమిడి పానకముతో నీ ముంగిట నిలచినాము. మా మనసే నీకు నైవేద్యం, మా బ్రతుకే నీకు అర్పితము. మా మనసే నీకు నైవేద్యం, మా బ్రతుకు నీకు అర్పితము. కరుణించవమ్మ ఓ మారి, కాపాడవమ్మ మా మారి. కరుణించవమ్మ ఓ మారి, కాపాడవమ్మ మా మారి. బంగారు బొమ్మ మారెమ్మ మా పూజలందుకోవమ్మా. బంగారు బొమ్మ మారెమ్మ మా పూజలందుకోవమ్మా. బంగారు బొమ్మ మారెమ్మ మా పూజలందుకోవమ్మా.
యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి. చూసారండి ఈ పాటలో ఎంత మీనింగ్గా ఉందో. అమ్మవారిని అందమండి. ఒక పసిపాప అందాన్ని చూసి మొన్న అన్నాను కదండి, ఎంత అందంగా ఉంటుందమ్మా చూడండి చూడమ్మా అనేసి. అలాగ అమ్మవారిని ఒక అందమైన బొమ్మలా ఊహించుకున్నారండి మా గురువుగారు. ఫస్ట్ ఎంత అందంగా వర్ణించారు కదండి, ఒక బొమ్మలా ఊహించుకున్నారు. ఈ పాట తాలూకా అర్థాన్ని మరిన్ని వీడియోస్లో మనం చూసుకు చూద్దామండి. ఎక్కువ లెంత్ అయి అవ్వకూడదు అంటున్నారు కదా, మరి చాలా టైం అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి మరిన్ని వీడియోస్లో మనం చూద్దామండి. ఓం శ్రీమాత్రే నమః. నమో వెంకటేశాయ నమః. జై మారెమ్మ. అస్మద్ గురుభ్యో నమః. ఓం ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.